అందరూ కొద్దిసేపు సైలెంట్గా ఉంటే గురించి రెండు వాక్యాలు మాట్లాడతారు.
అన్న, ఇట్లా ఇవతల, ఇవతల.
బాబు రే, మాట్లాడకూడదు ఎవరు కూడా, 2 నిమిషాలు. ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, మన హై స్కూల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. ప్రతి నెల మూడవ శనివారం మనము ఈ ర్యాలీ నిర్వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు కూడా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, దీనిలో భాగమే ఈ ర్యాలీ. దీని ఉద్దేశం ఏమిటంటే మనము చదువుకునే పాఠశాలలు, మనం పనిచేసే కార్యాలయాలు, మనము నివసించే ఇండ్లు, అన్ని చోట్ల పరిశుభ్రతను పాటించాలి, అందరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి దీన్ని మనము నిర్వహిస్తూ వస్తున్నాం. కాబట్టి దీనికి సంబంధించిన ప్రతిజ్ఞ ఉంది. ఈ ప్రతిజ్ఞను కార్యదర్శి మేడం గారు చదువుతారు, అందరూ చెప్పాలి. మాట్లాడతారు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాబు, లైన్గా అట్లే, సింగిల్ లైన్, సింగిల్ లైన్ అట్లే పోండి. Single line.